మీరు ఎన్నో రకాల మంత్రాలు జపం చేస్తూ ఉంటారు కదా, ఓసారి జపం చేసి చూడండి. ఊరికే మంత్ర జపం చేస్తే కుదరదండి, దాని అర్థం కూడా తెలుసుకోవాలి. అర్థం తెలుసుకోకుండా నీవు గనక జపించావంటే, ఎవరైనా తను జపిస్తున్నది ఏమిటో తనకు తెలియకుండా జపిస్తే అది పిచ్చే. చాలామంది అదే చేస్తుంటారు. మనం తెలుసుకుని ఉండాలి, ఏం చేయాలి, ఎందుకు చేయాలి అలా. అలాగే ఈ కాలంలో మీరు ఏ మంత్రం జపిస్తున్నా ఆ మంత్రాన్ని చూడండి, ఆ మంత్రం అర్థం ఏమిటి, మనకు కావలసింది ఆ మంత్రంలో ఉందా లేదా. ఆ మంత్రం జపిస్తున్నప్పుడే మనకు తెలిసిపోతుంది ఆ అక్షరాలు చూడగానే. మంత్రం అంటే ఏదో శబ్దం మాత్రం కాదు. చాలా అక్షరాల కలయిక చెప్పాలంటే అది ఈ విధంగా ఎటువంటి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయని మనల్ని చాలామంది అడుగుతూ ఉంటారు. నేను చెప్తాను వినండి. మనకు పరిచయమే లేని ఒక వ్యక్తి, మీరు బస్ స్టాండ్కి వెళ్ళారనుకోండి, అదొక బస్ స్టాప్, అక్కడ వ్యక్తి ఉన్నాడు. మీరు కూడా అదే బస్ స్టాప్కి వెళ్ళి నిల్చున్నారనుకోండి, అతనితో కాస్త మర్యాదగా మాట్లాడి చూడండి, ఎక్కడి నుంచి వస్తున్నారు అని. పర్వాలేదండి, మీరు చాలా డీసెంట్గా ఉన్నారు, డ్రెస్ కూడా చాలా బాగా చేసుకున్నారు అన్నారనుకోండి, అతను